మీరెప్పుడైనా వేయించిన అడ్డపిక్కలు తిన్నారా? అదేనండి విస్తరాకుల చెట్టు గింజలు. పల్లీల్లాగా వీటిని వేయించి తింటే కడుపులో నులిపురుగులకు విరుగుడట. ఈ విషయం నాకు మూలం సంతలోనే తెలిసింది. ఈ పెద్ద పెద్ద గింజలు అడవి చింత గింజలు. వీటిని పప్పు ధాన్యాల్లో వేస్తే పురుగు పట్టకుండా ఉంటాయట. ఇక ఆర్గానిక్ కూరలు, పళ్ళు చాలా చాలా ఉంటాయండి మూలం సంతలో. ఇవన్నీ ఆయుర్వేద తైలాలు, భస్మాలు, ఇంకా రకరకాల లేపనాలు, హ్యాండ్మేడ్ వస్తువులు. ఇవేమో త్రీ డీ ప్రింటింగ్తో తయారు చేసిన ప్రతిమలు. ఒకటేంటి ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. ఇంతకీ మూలం సంత ఎక్కడ అనుకుంటున్నారా? ఇది హైదరాబాద్లోని Tarnaka మెట్రో స్టేషన్ దగ్గర మర్రి కృష్ణ హాల్లో అండి. ప్రతి నెల ఇది జరుగుతుంది. ఇదొక natural, organic and handmade వస్తువుల ఒక సంత అన్నమాట. మూలం సంత ప్రత్యేకత ఇక్కడి ఆహారం. అలాంటి ఇలాంటి ఆహారం కాదండోయ్, మిల్లెట్స్తో తయారు చేసిన రుచికరమైన, శుద్ధమైన, ఆరోగ్యకరమైన ఆహారం. ఇది మా మిల్లెట్స్ పేరుతో పది మంది మహిళలు మాకు పోయినసారి మూలం సంతలో చక్కటి రుచికరమైన ఆహారాన్ని అందించారు. ప్రతిసారి ఇలాగే మనకి మిల్లెట్స్ భోజనం అందుబాటులో ఉంటుంది. కనీసం నెలలో ఒక్కసారైనా మిల్లెట్ భోజనం చేయాలనుకునే వాళ్ళు మూలం సంతకి వచ్చేసేయండి. ఇంతకీ ఈసారి మూలం సంత ఎప్పుడా అని అడుగుతారు కదా, నవంబర్ ఎనిమిదో తారీఖు Tarnaka మర్రి కృష్ణ హాల్లో ఉదయం పదింటి నుంచి సాయంత్రం ఏడింటి వరకు ఉంటుంది. ఈకో ఫ్రెండ్లీ హోమ్ కేర్ ఇంకా పర్సనల్ కేర్ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి. ఇవి మన ప్రోడక్ట్స్. ఇక టెర్రస్ గార్డెన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి రకరకాల విత్తనాలు ఇక్కడ దొరుకుతాయి. ఒకటేంటి మిల్లెట్స్తో చేసిన స్నాక్స్, ఇంటికి కావలసిన పప్పులు, ధాన్యాలు, వీటన్నిటితో పాటు పోయినసారి మాకు మంచి సంగీతం కూడా వినిపించింది.
ఏరమ్మ నాటేరు, ఏమి మొక్క నాటేరు, జాజరమ్మ తోటలోన జాజి మొక్క నాటేరు. సాగేనమ్మ సాగేనో, ఏమి తీగ సాగేనో, జాజరమ్మ తోటలోన సన్న జాజి సాగేనో.
నాణ్యమైన వస్తువులు తక్కువ ఖర్చులో, ఎందుకంటే డైరెక్ట్గా ఎవరైతే తయారు చేస్తారో వాళ్లే అమ్ముతారు ఇక్కడ మోస్ట్లీ. అందుకే ఈ మూలం సంతకొచ్చి మీకు కావాల్సిన పప్పులు, ఉప్పులు, ధాన్యాలు అన్నీ తీసుకోండి. ఇక్కడ ఇంకో ప్రత్యేకత చెప్పమంటారా? మిల్లెట్స్తో చేసిన ఐస్ క్రీమ్. ఇందులో నా ఫేవరెట్ ఫ్లేవర్ అయితే మ్యాంగో అండి. ఇది చాలా టేస్టీగా ఉంది. ఇది నేను మూలం సంతలోనే ఫస్ట్ టైం చూశాను. సో ఇది కూడా తప్పకుండా టేస్ట్ చేయండి. శ్రీకాకుళం స్పెషల్ స్నాక్స్ వేయించిన పల్లీలు, నువ్వులతో అప్పటికప్పుడే మనకి నువ్వుల లడ్డూలు, పల్లీలుండలు చేసి ఇస్తారు. ఇలా ఎన్నో ప్రత్యేకతలు. మూలం సంత అస్సలు మిస్ కాకండి. నవంబర్ ఎనిమిదో తారీఖు మర్రి కృష్ణ హాల్, Tarnaka. వివరాలు ఇందులో ఉన్నాయి, తప్పకుండా విచ్చేయండి. కలుద్దాం అక్కడ.